మెట్టు చూడు అన్న, వెనక మెట్టు చూడు. ఏం పడే కదా మనకి.
పెద్దలు గౌరవనీయులు పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. చోటు ఇవ్వండి ప్లీజ్. ఏ బాబు, దయచేసి మీకే నడవడానికి చోటు ఇవ్వండి అమ్మా. నియోజకవర్గ శాసనసభ్యులు విరూపాక్షన్నను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మంత్రాలయం శాసనసభ్యులు బాలనాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే బుట్టా రేణుకక్క గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాజీ శాసనసభ్యులు హఫీజ్ ఖాన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కురుబ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర కార్యదర్శి సురేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జాయింట్ సెక్రటరీ సుభాష్ చంద్రబోస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జెడ్పీ చైర్మన్ పాపిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బెస్తా
గారు మొన్న ప్రెస్ మీట్ ఏం మాట్లాడినారు, దాంట్లో ముఖ్యమైనటువంటి సబ్జెక్టును ఇక్కడ అందరికీ కూడా వినిపించమని పార్టీ ఆదేశము. ఈరోజు మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంతో ఈ సభ స్టార్ట్ అవుతుంది. అది ప్లే చేయమా, ప్లే చేయమా.
మహిళలకైనా, సొంత కూతుర్నిచ్చిన మామకైనా వెన్నుపోటు పొడవడంలో మాత్రం ఆయనకు ఆయనే సాటి. ఎన్నికలకు ముందేమన్నాడు? అప్లై చేయాలేమో ఒకసారి. ఎన్నికలకు ముందేమన్నాడు? జగన్ చేస్తున్నదే కాకుండా జగన్ కన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నాడు.
ప్లే చేయమని మొదటి నుంచి.
ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మళ్ళీ ఒకటి ప్లే చేయమో వాళ్ళు ఇప్పుడు
ఈ రోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
అడుగుతా ఉన్నా, సూపర్ 6 సూపర్ 7 పేరిట తాను చేసిన వాగ్దానాలు, సూపర్ 6 సూపర్ 7 పేరిట తాను చేసిన వాగ్దానాలు రిబ్బన్ కట్ చేయకుండానే మొత్తం చేశాను, మొత్తం చేసేసానని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. రిబ్బన్ కూడా కటింగ్ చేయలే, మొత్తం చేసేసానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతరంటూ సూపర్ 6 చేసేసాను, సూపర్ 7 చేసేసాను, 143 హామీలు నెరవేర్చేశానంటూ నిద్రకొడతా ఉన్నాడు. ఆయన ఎల్లో మీడియా, సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్ చేస్తూ ఏమైనా సూపర్ 6 ఏమైందని అడిగితే, ఏమైనా సూపర్ 7 ఏమైంది అని అడిగితే వాళ్ళ నాలుగు మనం అంటుంది అని బెదిరిస్తున్నారు వాళ్ళు కూడా. ఎవరైనా అడిగితే కూడా నీ నాలుక మందం అని ముందే బెదిరిస్తా ఉన్నారు. పెన్షన్ సంఖ్య మరి నాకు కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఉన్న పెన్షన్ 5 లక్షలు పీకేసి కొత్తగా మళ్ళీ అదనంగా మళ్ళీ పెన్షన్ ఇస్తారని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో మాట చెప్పి ఆ రకంగా ఆ ఎస్సీ బీసీ మైనారిటీ మహిళలకు కనీసం 20 లక్షల మందికి వాళ్ళకు మోసం చేసి వాళ్ళకు ఇవ్వకపోగా మళ్ళా ఏమంటాడు, నేను ఇచ్చేసాను, ఎవరైనా ప్రశ్నిస్తే నాలుక మౌనం అని పెరుగుతుంది. ప్రధానమంత్రి పిఎం కిసాన్ పథకంతో సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక రైతుకు 785 మంది పిల్లలకు 15,000 రూపాయలు చొప్పున ఇవ్వాలంటే 13,111 కోట్ల రూపాయలు కావాలి. మొన్న నేను అడుగుతా ఉన్నాను, 13,111 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన చోట ఎన్నికలప్పుడు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని పోయింది. పోయి ఇప్పుడేం మిగిలింది? నీకు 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 సంగతి పక్కన పెడితే కొందరికి మాత్రమే 13,000 అన్నది ఇప్పుడు తెలియదు. నీకు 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 అన్న మాట పక్కన పెడితే కొందరికి మాత్రమే 13.
హామీలు, ఆ హామీలను ఎలా ఎదుర్కొంటారు అనేటువంటిది స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ సమావేశం కూడా ముఖ్య కారణము, దాని ఈ సమావేశంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, గంగుల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అలాగే ఇన్ఛార్జీలు పెద్దలందరూ పాల్గొనడానికి కారణం కూడా దీన్ని ప్రజలలోకి విస్తృతంగా తీసుకొని పోవాలనేటువంటిది ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న మాకు ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు అందరి పార్లమెంట్ ఇన్ఛార్జీల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ప్రజలలోకి తీసుకొని పోవాలి కాబట్టి దాన్ని వివిధ స్థాయిలలో ఏ రకంగా చేయాలి అనేటువంటిది మన షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ షెడ్యూల్ కూడా మీకు వివరించడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఆ రోజు ఉన్నారు, వాళ్ళు విన్నారు. కానీ ఇది ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ కూడా సంబంధించినటువంటి ప్రోగ్రాం కాబట్టి ఇది మీకు అందరికీ తెలియజేయాలనేది ముఖ్య ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు అయితేనేమి, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇచ్చేటువంటి స్పీచ్ అయితేనేమి, ఏ రకంగా మోసం చేశారు, ఎన్ని హామీలు ఇచ్చినారు వారి మేనిఫెస్టోలో అని మనము మొదటి నుంచి కూడా సూపర్ 6, సూపర్ 7 అంటా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు 143 హామీలు ఉన్నాయి. మొత్తం ఆయన ఎలక్షన్ టైంలో ఆయన స్పీచ్ ఇచ్చిన దాంట్లో 143 దాంట్లో ఉన్నాయి హామీలు. మీరు ఈ QR code కింద డౌన్లోడ్ చేసుకుంటే మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు అయితేనేమి, ఎవరెవరికి ఎంత రావాలి, ఎవరెవరికి ఎంత ఎగరగొట్టినారు, నిరుద్యోగ భృతి అయితేనేమి, 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకైతేనేమి, 50 సంవత్సరాలు దాటినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకైతేనేమి, అలాగే రైతులకు రైతు భరోసా కింద ఇస్తానన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఇవ్వాల్సినటువంటి 20,000 అయితేనేమి, ఇట్లా ఏ ఏ హామీలు అయితే ఎంత అమౌంట్ ఎగరగొట్టారు, స్టేట్ వైడ్గా ఎంతమైనా ఇవ్వాల్సింది ఎంత అండి, ఎన్ని వేల కోట్లు ఇవ్వకుండా ఎగరగొట్టారు అనేది ఈ QR code మీరు డౌన్లోడ్ చేసుకుంటే మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు జిరాక్స్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా తక్కువ ఉంటే మీకు పోయేటప్పుడు జిరాక్స్లు ఇస్తాం, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటే జిరాక్స్ను మీరు 5-6 మంది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సబ్జెక్టు, దీన్ని ప్రజలలో తీసుకోవాలి. కొంతమంది మాట్లాడినప్పుడు ఇప్పుడే ఎలక్షన్లు లేవు కదా, 4 సంవత్సరాలు ఉన్న ఎలక్షన్లు, ఇప్పుడు నుంచే మనం ఇంత రిస్క్ తీసుకోవాలా, ఇంత కష్టపడాలా, ఇంత పనిచేయాలని చాలామంది మనసులో మాట్లాడారు. నాతో మాట్లాడినప్పుడు కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏమంటే, మనం ఈ కార్యక్రమం అంతా పూర్తి చేసి ప్రజలను తీసుకుపోయేసరికి దాదాపుగా 4-5 నెలలు పడుతుంది. అంటే డిసెంబర్ దగ్గర దగ్గర నవంబర్ డిసెంబర్ ఉంటుంది. కానీ వచ్చే సంవత్సరం మార్చిలోనే మనకు మార్చి ఏప్రిల్లో సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, లేదంటే మున్సిపల్ ఎలక్షన్లు కూడా ఈ కార్యక్రమం పైన 5-6 నెలల లోపలనే వస్తాయి. కాబట్టి ఆ ఎలక్షన్లకు ఇది చాలా పనిచేస్తుంది. మనం దీర్ఘ విస్తృతంగా ప్రజలలో తీసుకొని పోతే రేపొద్దున సర్పంచ్కు, కార్పొరేటర్లకు, కౌన్సిలర్లకు పోటీ చేసేటువంటి వ్యక్తులు ఓటు అడగడానికి పోయినప్పుడు వాళ్ళందరినీ క్వశ్చన్ చేయడం జరుగుతారు. కాబట్టి రేపు వాళ్ళు ప్రచారం చేసి కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి వస్తారు గ్రామాల్లో. కాబట్టి ఆ ప్రయోజనం ఉంది. మనం రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని ఆలోచించకూడదు. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఎవరు కూడా రెగ్యులేట్ చేయొద్దు అనేది నేను అందరికీ చెప్తున్నాను. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, అన్ని సూపర్ 6 అన్నీ అయిపోయినాయి, ఏమి లేదు, ఎవరైనా మాట్లాడితే ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నాలుగే మాట్లాడారు. కాబట్టి వారి దగ్గర వచ్చేటువంటి మనం గుర్తు చేసి అడగాల్సినటువంటి పరిస్థితిని నిరుద్యోగులకు ఇవ్వలేదు, 18 సంవత్సరాల దాకా మహిళలకు ఇవ్వలేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 50 సంవత్సరాల దాకా పెన్షన్ ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రశ్నించేదానికంటే ప్రజలు ప్రశ్నించే స్థాయికి మనం ప్రజలను మోటివేట్ చేయగలిగితే లోకల్ బాడీ ఎలక్షన్లలో వాళ్ళు ప్రచారం కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలని కూడా తెలియజేస్తాము. ఈరోజు దీని షెడ్యూల్ ఆ రోజు ప్రకటించడం జరిగింది.
ఈ షెడ్యూల్ మనం ఇక్కడ ఇన్ఛార్జీలే కాకుండా దీన్ని ప్రజలలో తీసుకుపోవాల్సినటువంటి పార్టీ కార్యవర్గ సభ్యులైతేనేమి, అనుబంధ సంఘాల అధ్యక్షులైతేనేమి, ఇతర పార్టీ నాయకులైతేనేమి అందరూ ఉన్నారు కాబట్టి షెడ్యూల్ మీకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మొదటి దశ జూలై 3వ తేదీ లోపు, అంటే ఈరోజు మనం పెట్టిన మీటింగ్ 3వ తేదీ లోపల జిల్లా స్థాయిలో ఈ క్యూఆర్ కోడ్ను లాంచ్ చేసి దీంట్లో పాల్గొనాల్సిన వాళ్ళు జిల్లా స్థాయి సమావేశంలో రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, జిల్లాలోని మండల పార్టీ అధ్యక్షులు, ఇతర కీలక పదవులు ఉన్నటువంటి వాళ్ళు పాల్గొనాలి. ఈరోజు మీరందరూ పాల్గొన్నారు. మనది మొదటి దశ అయిపోయింది. రెండో దశలో నియోజకవర్గ స్థాయిలో జరగాలి. నియోజకవర్గ స్థాయిలో పార్టీ శాసనసభ్యులు కానీ, అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త కానీ, నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి కీలకమైనటువంటి నాయకులు అందరూ హాజరు కావాలి. మండల పార్టీ అధ్యక్షులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, సర్పంచులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, అలాగే కమిటీ సభ్యులు హాజరు కావాలి. దీనికి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రతి నియోజకవర్గానికి నేను కూడా అటెండ్ కావాలి. నేను కూడా ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గ సమావేశానికి నేను కూడా ఉంటాను. గౌరవ ఇన్ఛార్జీలు, శాసనసభ్యులు అందరూ ఇక్కడే ఉన్నారు. మీరందరూ కనుక ఇప్పుడే ఆలోచించి ఒక డేటు ఫిక్స్ చేసినారంటే మనం షెడ్యూల్ ఇక్కడే తయారు చేసుకొని దాని ప్రకారం ముందుకు పోయడానికి అవకాశం. ఇక మూడో దశ నేను మండల స్థాయి విస్తృత సమావేశం ఏర్పాటు చేయాలి. మండల స్థాయి విస్తృత సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడి అధ్యక్షతన జరుగుతుంది. స్థానిక ప్రజా సమావేశ ప్రతినిధులు, సర్పంచులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, అలాగే కమిటీ సభ్యులు హాజరు కావాలి. ఈ మండల స్థాయి సమావేశానికి ఇన్ఛార్జీలు కానీ శాసనసభ్యులు కానీ ఖచ్చితంగా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మండల స్థాయి సమావేశానికి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు హాజరు కావాలనేది కూడా కోరుతా ఉన్నాను. అలాగే దాని తర్వాత ఇది 13వ తేదీ లోపల అయిపోవాలి. నాలుగో విడత 13 నుంచి 20 తేదీ లోపల మండల స్థాయి సమావేశాలు అయిపోవాలి. నాలుగో విడత జూలై 21 నుంచి ఆగస్టు 4వ తేదీ లోపల గ్రామ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించాలి. దీనికి మండల పార్టీ అధ్యక్షులు, మండల జిల్లా జెడ్పీటీసీ సభ్యులు, మండల ఎంపీపీలు దీన్ని బాధ్యతగా తీసుకొని ప్రతి గ్రామంలో మీరు వెళ్ళి ఈ క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేయించి అక్కడ చిన్న గ్రామ సభలాగా పిలుచుకొని వాళ్ళందరి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఇప్పడమే కాకుండా ఏదైతే మనకు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు సంతకం పెట్టించినటువంటి బాండ్ పేపర్లు అన్ని కూడా వాళ్ళకు చూపించి దీన్ని ప్రజలలోకి మన గ్రామ కమిటీలు ప్రజలకు తీసుకుపోయేలాగా అక్కడ మోటివేట్ చేసే రకంగా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ షెడ్యూల్ను తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ షెడ్యూల్ను అందరూ కూడా మనమందరం కూడా ఫాలో కావాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క ఒకటి మాత్రం ఇచ్చి అది తల్లికి వందనము 87 లక్షల మంది అంటే కేవలం 54 లక్షల మందికి ఇచ్చి అంతా అయిపోయిందని చెప్తున్నారు. మిగతా ఇవ్వకుండా ఇచ్చినామని చెప్తున్నారు. కాబట్టి దీన్ని తీసుకుపోతే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనకు చాలా ఉపయోగపడుతుంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి శోభతం చూస్తే ఎక్కడ లేనటువంటి నవ్వుకుంటూ కాదు జనాలు. మన గతంలో ఒకటో వాడు ప్రేక్షకులు పంపించారు. వాళ్ళ బంధువు 2020 డిసెంబర్ 8వ తేదీన చనిపోయింది. ఒకవేళ వాళ్ళంతా చనిపోయింది కరెక్టా? డిసెంబర్ 8వ తేదీ 2020లో చనిపోయింది. వాళ్ళకు సర్టిఫికేట్ వచ్చింది, మొన్న యోగాలో పాల్గొనేందుకు నీకు ధన్యవాదాలు, నిన్ను మెచ్చుకుంటూ ఒక సర్టిఫికేట్ పంపిస్తున్నామని. 5 సంవత్సరాల క్రిందట చనిపోయినటువంటి వాళ్ళకు ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఒక సర్టిఫికేట్ పంపించారు. అదే కాకుండా తల్లికి వందనము మనం చూసాం పేపర్లో, ఒక ఇంటికి అయితే 120 మంది కట్టొచ్చింది. అంటే అప్పుడు గాంధారికి 100 మంది కొడుకులు కౌరవులు ఉన్నారన్నారు, కానీ ఈమె ఎవరో గాంధారి కంటే పెద్ద చెప్పింది, 120 మంది కొడుకులు ఉన్నారని వచ్చింది. అంటే ఇట్లా తప్పుడు తడకగా మోసపూరితంగా చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి మోసాన్ని ప్రజలలో తీసుకుపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యాచరణను స్టార్ట్ చేయడం జరిగింది. రాజకీయ ప్రసంగం చేస్తే కష్టంగా చాలా మంది వక్తలు ఉన్నారు, మాట్లాడేవాళ్ళు. అందరూ కూడా నేను మనం చేసేది ఏమంటే అందరూ కూడా క్లుప్తంగా మాట్లాడి పెద్దలు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రామచంద్రారెడ్డి గారికి తగిన సమయం ఇచ్చేలాగా అందరూ కూడా క్లుప్తంగా ముగించాలని మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.
करने से।
పోనా.
ఏ బాబు,
మంచి జాగా
ఏ బాబు సైడ్ అమ్మా, ఏ బాబు.
మామూలు అన్నాగా ఎవరు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు తీసుకున్న వాళ్ళ గుర్తింపు. తర్వాత ఈడ ఉన్న
ఏ బాబు, ఏ సైడ్ రండమ్మా. బాబు ఏకాంబరం సైడ్ రా.
బా, ఏం పేరు? ఇంకో పేరు పెట్టనా?
హలో.
అలా లెఫ్ట్ సైడ్ ఎక్కండి, రైట్ సైడ్ దిగండి. పెద్ద కలుతావా?
ఏ బాబు ఫోటో, బాబు డాక్టర్ గారు సైడ్ రండి.
కమలాసన్. అంత మాట అన్నావు. నమస్తే. నమస్తే.